మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని పీర్జాదిగూడ పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న ఇండ్లకు నోటీసులు అందజేస్తున్న రెవెన్యూ అధికారులు. గత 35 ఏళ్లుగా లోన్లు తీసుకుని రిజిస్ట్రేషన్లు చేసుకుని ఇల్లు నిర్మించుకుని ఉంటున్నామని మేడిపల్లి మండలం ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేసిన బాధితులు అన్ని పర్మిషన్లు తీసుకుని ఇల్లు కట్టుకున్న మాకు ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని నోటీసులు ఇవ్వడం ఏంటని ఆవేదన వ్యక్తం చేస్తూ పేదవాళ్ళ జోలికి రావద్దని నోటీసులు వెనక్కి తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని అధికారులను కోరుతూ తహసీల్దార్ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేశారు.
డ్రైనేజ్ వాటర్ కలవద్దు. బఫర్ జోన్ బాధితులను ఆదుకోవాలి. బఫర్ జోన్ బాధితులను ఆదుకోవాలి. ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి.
హైడ్రా నోటీసులు వెనక్కి తీసుకోవాలి సార్. నీళ్ళ గురించి వచ్చినా మీరు ఇళ్ళ గురించి?
ఇది ఎవరైతే నోటీస్ వచ్చింది వాళ్ళ ప్లాట్ నెంబర్ ఏ సర్వే నెంబర్లో ఉంది. They are not even confused in which extent they have encroach. చూడండి, ఎన్క్రోచ్మెంట్ ఎక్స్టెంట్ ఇవ్వలేదు. మేము ఏ సర్వే నెంబర్లో అయితే ఎన్క్రోచ్ అవుతున్నాం అది ఇవ్వలేదు. In one week you remove of the structures in basic manner, in mechanical manner they are just that's sir. మనం
ఎన్క్రోచ్మెంట్స్ అవుతున్నాయని ఒక డబ్ల్యూపీ పడ్డది. రెఫరెన్స్లో మీరు ఆల్రెడీ ఈ రిపిటిషన్ పడ్డందుకు వాళ్ళు మొన్న దీని విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటారని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు కోర్టు చేశారు. కోర్టు చేసిన తర్వాత దాని నుంచి ఇరిగేషన్ వాళ్ళు, irrigation department totally whole and sole దీన్ని ఐడెంటిఫై చేసింది. ఎఫ్టీఎల్ ఉన్నది, బఫర్లో ఉంది, ఐడెంటిఫై చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళే లిస్ట్ తయారు చేశారు. లిస్ట్ తయారు చేసి ఈ ప్రాసెస్ అంతా గవర్నమెంట్కు ఒత్తిడి పోయే వరకు వాళ్ళు ఆల్రెడీ మాకు కలెక్టర్స్కు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ గివెన్. తర్వాత కలెక్టర్స్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎఫ్టీఎల్ లిస్టు, బఫర్ లిస్ట్.
ఇక్కడ
అంత గరీబ్ వాళ్ళం వచ్చి ఇక్కడికి వచ్చి కొనుక్కున్నాము. పర్మిషన్లు రిజిస్ట్రేషన్లు అయినాయి, పర్మిషన్లు వచ్చినాయి, రోడ్లు వేశారు, డ్రైనేజ్ వేశారు, ట్యాక్సులు కడుతున్నాము, కరెంట్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఇప్పుడు వచ్చి ఎంఆర్ఓ నోటీసులు ఇస్తే వీళ్ళంతా ఎక్కడ పోవాలి? మేమంతా ఎక్కడ పోవాలి? ఎవరికి చెప్పుకోవాలి? హైడ్రా కమిషనర్ కూడా చెప్తున్నాడు బఫర్ జోన్ అని చెప్పి మాకు ఇచ్చారు నోటీసులు. ఎఫ్టీఎల్లో ఎవరూ లేరు, ఒక గజం భూమి కూడా ఈ పీర్జాదిగూడ పెద్ద చెరువులో ఎవరూ ఆక్రమించలేదు, ఒక్కళ్ళు కూడా ఆక్రమించలేదు. ఎఫ్టీఎల్లో లేనే లేదు. బఫర్ జోన్ అని ఇచ్చారు. బఫర్ జోను అంటే మాకు తెలియదు ఆ రోజుల్లో, బఫర్ జోన్ అంటే తెలియదు. ఆ బోడుప్పల్ నుంచి వచ్చి మురికి చెరువు నీళ్ళన్నీ కూడా వచ్చేది నిండుతుంది. ఎండాకాలంలో అసలు ఎండిపోయేది చెరువు, నీళ్లు బర్రెలు కూడా తాగడానికి నీళ్లు ఉండకపోవు. ఇప్పుడు అది అంతా ఫుల్ అయిపోయి నాగార్జున సాగర్ కూడా ఎండిపోయింది ఈ సంవత్సరం. ఇది ఎండదు, ఆ మురికి నీళ్ళు అందరూ వచ్చి నిండుతున్నాయి. అది దయచేసి ఆ మురికి నీళ్ళు డ్రైనేజ్ వాటర్ అంతా మూసికి డైవర్ట్ చేసి ఆ రోడ్డు వేస్తే ఇప్పుడు కూడా బఫర్ జోన్లోకి నీళ్లు రావు, ఎక్కడికి రావు. అందరినీ కాపాడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎంఆర్ఓ నోటీసులందరూ విత్డ్రా చేసుకోవాలి, ఎవరు ఎఫ్టీఎల్లో లేరు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
నా పేరు రాజేశ్వరి. మేము ఇక్కడ మా చిన్న బాబు 3 సంవత్సరాలు ఉన్న బాబుని తీసుకొని వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నామండి. చెరువు లేదు, ఏం లేదు, చిన్నగా మంచినీళ్ళ చెరువు ఈ చివరకు ఉండే. అయితే అట్లాంటప్పుడు ఇప్పుడేమో మాకు నోటీసులు ఇచ్చిర్రు, ఇది ఎంఆర్ఓ వాళ్ళు ఎఫ్టీఎల్లో వేయింది అని. మరి అప్పటి నుండి లేని ఎఫ్టీఎల్ ఇప్పుడు ఎట్లా వచ్చింది? మేము గరీబోళ్ళము, ఏదో చిన్న గూడు కట్టుకుందామని ఇక్కడ ఉన్నాము. మాకు ఎక్కడేం లేదు, ఆ గూడు తప్ప. మేము ఇంకెక్కడ పోవాలంటే మా పిల్లల్ని ఎక్కడ తీసుకొని పోవాలి? చిన్న చిన్న పిల్లలు, నాకు మన్మలు మన్మరాన్లు ఉన్నారు. నా కొడుకులు అంత గవర్నమెంట్ జాబ్లో కూడా కాదు, ప్రైవేట్ జాబులు చేసుకొని బతుకుతారు. మా ఆయన కూడా ఎంప్లాయీస్, అది డ్రైనేజ్లో ఎంప్లాయీస్ ఆయన కూడా. ఆ మురికి నీళ్ళు ఏందో మాకు తెలుసు. మేము వాళ్ళంత కష్టపడి ఇంత సంపాదించుకొని ఎన్నో చిన్న గూడు దొరుకుతుంది కదని ఈడొచ్చి 35 సంవత్సరాల నుండి ఉంటే ఇవాళ వచ్చి మాకు నోటీసులు ఇచ్చిర్రు, ఇది ఎఫ్టీఎల్లో వేయింది, మీరు ఇల్లు కాల్ చేసి పోవాలి, ఇల్లు కూలగొడతామమ్మ, మీరు ఎక్కడన్నా ఓన్రి అని చెప్తున్నారు. మాకు నోటీసులు ఇచ్చిర్రు, వాళ్ళు వెనకకు తీసుకోవాలి. ఆ సార్ ఎవరో ఆయన పేరు నాకు తెలియదు, ఆ సార్ వెనకకు తీసుకొని మాకు న్యాయం చేయాలి. మేము అంతకు మించి ఇంకా ఏం చెయ్యము. మమ్మల్ని మొత్తం మేము అక్కడ